నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేయడంతో గ్రామాల్లో, పట్టణాల్లో mrps శ్రేణులు సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఆదివారం నెల్లూరు జిల్లా కావలి మండలం ముసునూరు గ్రామంలో mrps, ఎంఎస్పి అనుబంధ సంఘాల నేతలు మరియు గ్రామ నేతలు సైతం సంబరాలు జరుపుకున్నారు. స్థానిక సెంటర్ నుంచి మహాజన నేత, mrps అధినేత మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి అక్కడి నుంచి టపాసులు కాలుస్తూ డప్పు శబ్దాలతో గ్రామంలో మంచి సందడి వాతావరణాన్ని నెలకొల్పారు. ఈ కార్యక్రమంలో mrps జిల్లా అధ్యక్షుడు ఉదయకృష్ణ, ఎంఎస్పి జిల్లా అధ్యక్షుడు పందింటి అంబేద్కర్, ఎంఎస్పి జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్, మహిళా ఎంఎస్పి నెల్లూరు జిల్లా మహిళా అధ్యక్షురాలు జానకి మాల, కావలి పట్టణ అధ్యక్షులు మంద మహేష్ మా మాదిగ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్సీ వర్గీకరణ ద్వారా యాభై ఏడు ఉపకులాల్లో అందరికీ సమన్యాయం జరుగుతుందని, విద్యా ఉద్యోగ రంగాల్లో అందరూ ఎదగటానికి ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ముసునూరు గ్రామ పెద్దలతో పాటు యువత, పెద్ద అందరూ భారీగా పాల్గొని విజయవంతం చేశారు.
మంచికి ముందుంటాము మేము మాదిగోళ్ళము.
పోయి అడిగి తెస్తున్నాను నా పాట. జనాలు ఎందుకు
అహో ఎంతమంది వచ్చిన వెనుదిరగనోడురా. అంబేద్కర్ ఆశయాల ఆయుధాలము, మాతోనే మంచిగుంటే ప్రాణమిస్తాము.
నేను అడగను.
ఆశయాల ఆయుధాలము, దేనికి తల వంచము, మంచికి ముందుంటాము మేము మాదిగోళ్ళము.
మనువాదులనెదిరించిన మరో జాంబవంతుడు, అహంకార కోటలను కూల్చిన హనుమంతుడు. రాజ్యంతో రాజీ పడి ఏనాడు బతకనోడు, తల ఎత్తుకు బతుకుటలో నింగి తనకు సాటి రాదు. వర్గవర్ణ భేదాలకు వర్తాలను తెగించాడు. పోరుకు పలు రకాల రాజ్యాంగం రచించాడు.